karthikamasam అనేది దేవతలకి, శివునికి, విష్ణువుకి చాలా ఇష్టమైన మాసం. ఈ రోజు నుండి దీపధారణ, శివ పూజ, తులసి దీపం మొదలవుతాయి. శ్రీ మహాదేవుడు ఈ నెలలో ప్రతిరోజు దీపం వెలిగించే వారికి అష్టైశ్వర్యాలు, దీర్ఘాయుష్షు, జ్ఞానం ప్రసాదిస్తానని వాగ్దానం చేశాడు. అయితే కార్తీక మాసంలో ప్రతిరోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇప్పుడు కార్తీక మాసం 30 రోజులకు గాను 30 కథలు చెప్పుకుందాం. మొదటి రోజు కార్తీక మాస ప్రారంభం. ఈరోజు దీపం వెలిగించడం ద్వారా ఆత్మలోని అజ్ఞాన చీకట్లు తొలగిపోతాయి. పూజా విధానం: ఉదయం లేవగానే స్నానం చేసి ఓం నమ శివాయ మంత్రం 108 సార్లు జపించాలి. తులసి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. ఇంటి ముందు తులసి కోట, శివాలయం, నది తీరంలో దీపం వెలిగిస్తే పుణ్యం మరింత ఎక్కువ వస్తుంది. శివలింగానికి పాలు, నీరు, చందనం, బెల్లంతో అభిషేకం చేయాలి. రాత్రి పూజ సమయంలో కార్తీక దీపం వెలిగించి శివునికి బిల్వదళం సమర్పించాలి. దీపం వెలిగించిన చాండాలుని పుణ్యం కథ. పురాణ కాలంలో ఒక చాండాలుడు ఉండేవాడు. అతనికి విద్య లేదు, శుద్ధత లేదు. కానీ మనసులో ఒకటి ఉండేది, దేవాలయాలు చూడాలనే ఇష్టం ఎక్కువగా ఉండేది. ఒకరోజు రాత్రి ఆ చాండాలుడు అడవిలో నడుస్తూ ఒక శివాలయం దగ్గరికి వచ్చి ఆగాడు. ఆ ఆలయంలో ఒక దీపం మసకబారుతూ ఆరిపోతున్నది. అతనికి ఏదో మనసులో, అయ్యో దేవాలయంలో దీపం ఆరిపోతుంది, వెలిగిస్తే మంచిదేమో అని అనిపించింది. తన దగ్గర ఎటువంటి నెయ్యి లేదు. కాను తను నోటి నుంచి ఊదిన గాలి వల్ల ఆ దీపం మళ్ళీ వెలిగింది. అతనికి తెలియదు అదే క్షణంలో శివుడు ఆనందించాడు అని. ఏ జన్మలోనైనా నాకు దీపం వెలిగించిన వాడు సర్వపాప విముక్తుడవుతాడు అని శివుడు ఆ చాండాలునికి వరమిచ్చాడు. తర్వాత అతడు మరుసటి జన్మలో ఒక ధర్మాత్మక రాజుగా జన్మించాడు. అతడు ప్రతిరోజు దీపదానం చేయడం ప్రారంభించాడు. తన రాజ్యంలో చీకటి లేని వీధులు, పేదరికం లేని ప్రజలు ఉండేలా చూసుకున్నాడు. శివుడు తన అనుగ్రహంతో రాజ్యానికి శాంతిని ప్రసాదించాడు. ఫలితం: ఈరోజు దీపం వెలిగించిన వారికి ఆత్మలోని అజ్ఞానం తొలగిపోతుంది, పాపాలు తొలగిపోతాయి, శివలోక ప్రాప్తి కలుగుతుంది, దారిద్ర్యం తొలగి ధన, జ్ఞాన, శాంతి లభిస్తుంది. రెండవ రోజు ద్వితీయ రుద్రాభిషేకం. ఈరోజు రుద్రాభిషేకం చేయడం అత్యంత పవిత్రం. శివుడు రుద్రమూర్తిగా ఈ రోజున భక్తులను కాపాడుతాడు. పూజా విధానం: పాలు, తేనె, గంధం, బెల్లం, చందనం, నీటితో అభిషేకం చేయాలి. ఓం నమ శివాయ, ఓం రుద్రాయ నమః మంత్రాలతో పూజ చేయాలి. బిల్వదళం 108 ఆకులు సమర్పించి దీపం వెలిగించాలి. చండేశుని శివభక్తి కథ. పురాణాల్లో చెప్పబడినట్టు ఒకప్పుడు తామ్రపర్ణి నది తీరంలో విరమణుడు అనే కాపరి జీవించేవాడు. అతనికి ఒక కుమారుడు పుట్టాడు. అతను విశ్వరూపుడు. అతనే చండేశుడు. బాల్యంలోనే శివుని భక్తుడు అయ్యాడు. ఆయన రోజూ ఆడుకునే బొమ్మలతో శివలింగం చేసుకొని ఆకులు సమర్పించేవాడు. ఒకరోజు ఆయన తండ్రి వచ్చి ఇదంతా వ్యర్థమంటూ ఆ శివలింగం దగ్గర ఉన్న బిల్వ ఆకులను తన్నేశాడు. భక్తితో ఊగిపోయిన చండేశుడు తన కాళ్ళతో తండ్రిని తన్నాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, భక్తుడు కోపంతో తండ్రిని తన్నినా అది దురుద్దేశంతో కాదు అని చెప్పి చండేశుణ్ణి క్షమించి తన పాదరక్షక అధికారిగా నియమించాడు. ఫలితం: ఈ రోజున రుద్రాభిషేకం చేస్తే పితృదోషం, పాపాలు తొలగుతాయి, భక్తి స్థిరమవుతుంది, కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మూడవ రోజు తృతీయ తులసి పూజ. ఈరోజు తులసీదేవి జన్మదినం. తులసీదేవి విష్ణుమూర్తికి ప్రియమైనది. ఆమెను పూజిస్తే పాప విమోచనం కలుగుతుంది. కార్తీక మాసంలో తులసి పూజ ఎంతో ఫలప్రదం. పూజా విధానం: ఉదయం స్నానం చేసి తులసి దగ్గర దీపం వెలిగించాలి. పాలు, చందనం, పుష్పాలు నైవేద్యం సమర్పించి తులసీదేవిని పూజించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా తులసీ దైవే నమః మంత్రం జపించాలి. సాయంత్రం తులసి తోటలో దీపం వెలిగించి ఒక చుట్టు తిరిగి నమస్కరించాలి. తులసీదేవి అవతార రహస్యం కథ. పురాణాలలో ధర్మధ్వజుడు అనే రాజు ఉండేవాడు. అతని భార్య మాలవి. వాళ్ళు ఎంతో కాలం తపస్సు చేసి విష్ణుమూర్తి కృపతో తులసీదేవి అనే కుమార్తెను పొందారు. తులసి చిన్నప్పటి నుంచి భగవంతుణ్ణి ధ్యానించేది. ఆమె యవ్వనానికి వచ్చాక శంఖచూడు అనే గంధర్వుడు ఆమెను పెళ్లి చేసుకున్నాడు. శంఖచూడు మహాశివభక్తుడు. అతడు బ్రహ్మదేవుని వరం చేత మరణించని శక్తి పొందాడు. దానివల్ల దేవతలు అతన్ని జయించలేకపోయారు. దేవతలు విష్ణువు వద్దకు వెళ్లి సహాయం కోరారు. అప్పుడు విష్ణువు శంఖచూడుడి రూపంలో వచ్చి తులసి వద్ద ఆమె భర్త రూపంలో ఉన్నాడు. ఆమె పాతివ్రత్యం దెబ్బతినడంతో శంఖచూడు తన బలాన్ని కోల్పోయాడు. శివుడు వచ్చి అతన్ని యుద్ధంలో సంహరించాడు. తర్వాత విష్ణువు తులసీదేవిని ఆశీర్వదిస్తూ, నీ పాపం ఏం లేదు, నీ తప్పు ఏం లేదు, నువ్వు నన్ను పొందుతావు, నీ రూపం తులసి మొక్కగా భూమిపై ఉంటుంది, నీ ఆకులు నా పూజలో తప్పనిసరిగా వాడుతారు అన్నాడు. ఆ రోజు నుంచే తులసి పవిత్రతకు చిహ్నంగా మారింది. ఫలితం: తులసి పూజ చేస్తే పాపాలు నశిస్తాయి, కుటుంబం ఆనందంగా ఉంటుంది, దాంపత్య సౌఖ్యం పెరుగుతుంది, విష్ణు కృప లభిస్తుంది. నాలుగవ రోజు చతుర్థి, శివపార్వతుల కలయిక. ఈరోజు పార్వతీదేవి శివుడిని కలిసిన పవిత్రమైన రోజు. పార్వతీదేవి తపస్సు ఫలించి శివుడు ఆమెను వరించాడు. అందుకే ఈరోజు శివపార్వతుల పూజ దాంపత్య సౌఖ్యాన్ని ప్రసాదిస్తుంది. పూజా విధానం: ఉదయం స్నానం చేసి శివపార్వతుల విగ్రహం లేదా చిత్రాన్ని పూజించాలి. బిల్వదళం, కుంకుమ, పుష్పాలు సమర్పించాలి. ఓం గౌరీ శంకరాయ నమః మంత్రం 108 సార్లు జపించాలి. సాయంత్రం దీపం వెలిగించి జంట పూజ చేయాలి. పార్వతీ తపస్సు, శివుని వరం కథ. ఒకప్పుడు హిమవంతుడు మేనావతి అనే దంపతులకు ఒక కుమార్తె జన్మించింది. ఆమెకి పార్వతి అని పేరు పెట్టారు. పుట్టినప్పటి నుంచి ఆమె శివుణ్ణే పూజించేది. శివుడు తపస్సులో ఉన్నాడని తెలిసి పార్వతి తన జీవితాన్ని ఆయనకు అంకితం చేసింది. ఆమె అడవిలో కఠిన తపస్సు ప్రారంభించింది. కొన్ని రోజులు ఆకులు తిని తర్వాత నీటితో, చివరికి గాలి పీలుస్తూ తపస్సు చేసింది. దేవతలు సంతోషించి శివుణ్ణి ప్రార్థించారు. శివుడు తపస్సు విరమించి పార్వతీదేవి వద్దకు వచ్చి, నీ భక్తి నా హృదయాన్ని కదిలించింది, నువ్వే నా భార్యవు అవుతావు అని వరమిచ్చాడు. వారి వివాహం హిమవంత పర్వతంపై మహోత్సవంగా జరిగింది. దేవతలందరూ ఆశీర్వదించి ఆనందించారు.
ఫలితం: శివపార్వతుల పూజ వల్ల దాంపత్య సౌఖ్యం, ప్రేమ, ఐక్యత పెరుగుతుంది. పెళ్లి కాని వారికి మంచి పెళ్లి యోగం కలుగుతుంది. కుటుంబంలో శాంతి ఉంటుంది. ఐదవ రోజు పంచమి, నాగపంచమి. ఈరోజు నాగదేవత పూజ చాలా పవిత్రమైనది. పురాణాల ప్రకారం నాగులను పూజించడం వల్ల పితృదోషాలు, సర్వదోషాలు తొలగుతాయి. ఇది మన పూర్వీకులు కూడా తప్పక చేసిన పూజ. పూజా విధానం: ఇంటి ముందు లేదా చెట్టు వద్ద పాలు, తేనె, కుంకుమ, పసుపు కలిపి నాగదేవతలకు అభిషేకం చేయాలి. ఓం నాగాయ నమః, ఓం సర్పాయ నమః మంత్రాలతో పూజ చేయాలి. పాలు, పప్పు, బెల్లం, పువ్వులు, పూలు నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు నాగరహిత భూమిని తవ్వకూడదు. సాయంత్రం దీపం వెలిగించి తులసి చెట్టు దగ్గర నాగదేవతలకు నమస్కరించాలి. నాగభక్తి వల్ల రక్షించబడిన బాలుడి కథ. ఒకప్పుడు ఓ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి 5 కుమారులు. చిన్న కుమారుడు ఒకరోజు పంటలో పనిచేస్తున్నప్పుడు పెద్ద కుమారులు పొరపాటున నాగదేవత పుట్ట తవ్వేశారు. దానివల్ల నాగదేవత కోపంతో మీ ఇంటి చిన్నవాడిని నేను కరుస్తాను అని శపించింది. బ్రాహ్మణుడు భయపడి నాగదేవతలను ప్రార్థించాడు. ఆయన భార్య ప్రతిరోజు తులసి దగ్గర దీపం వెలిగిస్తూ నాగదేవతలను పూజించింది. ఒక సంవత్సరం తర్వాత నాగపంచమి రోజు కాటు వేయడానికి నాగదేవత వచ్చాడు. కానీ ఆ ఇంటి వద్ద తులసి దీపం వెలుగుతూ ఉండడంతో ఆయనకు కోపం తగ్గింది. నీ భక్తి వల్ల నీ కుమారుణ్ణి కాటు వేయను, నీ వంశం సురక్షితం అవుతుంది అని ఆశీర్వదించాడు. అలా ఆ కుటుంబం నాగదోషం నుండి విముక్తి పొందింది. ఫలితం: నాగపంచమి పూజ వల్ల సర్వదోషం తొలగిపోతుంది, పుత్రలాభం కలుగుతుంది, సర్పభయం ఉండదు, కుటుంబానికి దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఆరవ రోజు షష్ఠి, కార్తీక సోమవారం. కార్తీక సోమవారాలు అత్యంత పవిత్రమైనవి. ఈరోజు శివ పూజ చేస్తే అనేక జన్మల పాపాలు తొలగుతాయి. పూజా విధానం: ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేయాలి. శివలింగానికి పాలు, నీరు, తేనె, చందనంతో అభిషేకం చేయాలి. ఓం నమ శివాయ అని 108 సార్లు జపించాలి. దీపం వెలిగించి బిల్వదళం సమర్పించాలి. శివభక్త మహిళ కథ. ఒక వితంతువు మహిళ ఆమె భర్త చనిపోవడంతో దుఃఖంతో రోజులు గడుపుతూ ఉండేది. ఒకరోజు ఓ సద్గురు ఆమెకు కార్తీక సోమవారం పూజ చేస్తే నీకు పాప విమోచనం కలుగుతుంది, పూర్వజన్మ బంధాలు తొలగిపోతాయి అని చెప్తాడు. ఆమె ఉపవాసంతో ప్రతి సోమవారం దీపం వెలిగించి పూజ చేసింది. 3 సోమవారాలు గడిచిన తర్వాత శివుడు స్వప్నంలో ప్రత్యక్షమై, నీ భక్తి నన్ను కదిలించింది, నీ పాపాలు క్షమించాను, తదుపరి జన్మలో నీకు ధర్మపతి లభిస్తాడు అని వరమిచ్చాడు. తర్వాత ఆమె తదుపరి జన్మలో మహాభాగ్యవతిగా జన్మించింది. ఫలితం: పాప విమోచనం, పితృదోష నివారణ, దాంపత్య సౌఖ్యం, శాంతి, ఆరోగ్యం, దీర్ఘాయుష్షు కలుగుతాయి. ఏడవ రోజు సప్తమి, కేదారేశ్వర వ్రతం. ఈరోజు శ్రీ కేదారేశ్వర పూజ చేస్తే అది సర్వపాప నాశనానికి కారణమవుతుంది. ఇది కశ్మీర్లోని కేదారనాథుని స్మరణకు చేసుకునే వ్రతం. పూజా విధానం: ఉదయం స్నానం చేసి ఓం కేదారేశ్వరాయ నమః జపం చేయాలి. శివలింగానికి పాలు, చందనం, నీరుతో అభిషేకం చేయాలి. బిల్వదళం, పుష్పాలు సమర్పించి దీపం వెలిగించాలి. కేదారేశ్వర వ్రత కథ చదవాలి. కేదారేశ్వరుని కృపతో పాపమోక్షం కథ.
ఒకప్పుడు హిమవంత పర్వతం వద్ద మహావ్రతుడు అనే ఋషి ఉండేవాడు. అతను కేదారేశ్వర వ్రతం నిష్ఠతో పాటించేవాడు. ఒకరోజు అతని శిష్యుడు తప్పు చేసి పూజా సమయాన్ని మిస్ అయ్యాడు. అతడు పాపిని అయ్యానని బాధపడ్డాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, ఓ భక్త, ఒక్కసారి నన్ను మనసారా స్మరించు, సర్వ పాపాలు నశిస్తాయి. కేదారేశ్వర వ్రతం చెయ్యి, నీవు బ్రహ్మలోకానికి చేరుతావు అని అన్నాడు. అతను కృతజ్ఞతతో నమస్కరించాడు. అప్పటినుంచి కేదారేశ్వర వ్రతం కార్తీక మాసంలో సప్తమి రోజున చేయడం సాంప్రదాయమైంది. ఫలితం: సర్వపాప విమోచనం, శివలోక ప్రాప్తి, భక్తిలో స్థిరత్వం, ఆత్మశాంతి కలుగుతాయి. ఎనిమిదవ రోజు అష్టమి దీపోత్సవం, గోపూజ. ఇంటి ముందు తులసి చెట్టు వద్ద ఆలయంలో దీపాలు వెలిగిస్తే ఆ దీపప్రభతో పాపాలు నశిస్తాయి. గోవుల పూజ కూడా ఈరోజు చేయడం శ్రేష్టం. గోవు శివ పూజలో ప్రధాన పాత్ర పోషిస్తుంది కాబట్టి దీన్ని గోవు పూజ రోజు అంటారు. పూజా విధానం: గోమాతకు స్నానం చేయించి పూలమాలతో అలంకరించాలి. నెయ్యి దీపం వెలిగించి గోవుకు హారతి చూపాలి. తులసి, శివలింగం, గోమాత ఈ మూడు స్థలాల్లో దీపం వెలిగించాలి. ఓం గోవిందాయ నమః మరియు ఓం నమః శివాయ మంత్రాలు జపించాలి. గోవును పూజించిన వృద్ధుని కథ. ఒక వృద్ధుడు ఒంటరిగా జీవించేవాడు. అతనికి పిల్లలు లేరు, కుటుంబము లేదు. కానీ ప్రతిరోజు తన దగ్గర ఉన్న గోవుకి ఎంతో ప్రేమతో ఆహారం పెట్టేవాడు. గోవు పాలిచ్చేది. ఒకరోజు ఆ వృద్ధుడు అనారోగ్యంతో పడిపోయాడు. ఆయన పక్కనే గోవు రాత్రంతా నిలబడి ఉంది. ఆ రాత్రి శివుడు వృద్ధునికి స్వప్నంలో ప్రత్యక్షమై, నీ భక్తి నాకు చాలా ఇష్టమైనది, నువ్వు నా భక్తుడివి, గోవును పూజించి పుణ్యంతో నీకు శివలోకం లభిస్తుంది అని అన్నాడు. ఆ వృద్ధుడు ఆ రాత్రే శాంతిగా పరమపదించాడు. తర్వాత దేవతలు గోవు రూపంలో భూమిపై శక్తిగా ఉన్నారు. ఫలితం: గోవు పూజ చేయడం వల్ల పాపాలు నశిస్తాయి, శివలోక ప్రాప్తి కలుగుతుంది, కుటుంబంలో ధన సమృద్ధి, సౌఖ్యం కలుగుతాయి. తొమ్మిదవ రోజు నవమి, నాగదేవతలకు దీపం, తులసి వన పూజ. ఈరోజు తులసి వనం వద్ద దీపం వెలిగించడం, నాగదేవతలను పూజించడం శ్రేష్టమైనది. ఈరోజు పితృశాంతి దినం అని కూడా భావిస్తారు. పూజా విధానం: తులసి వనం లేదా చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. నాగదేవతలకు పాలు, బెల్లం, గంధంతో పూజ చేయాలి. శివునికి ఓం నాగేశ్వరాయ నమః మంత్రంతో జపం చేయాలి. నాగదేవత శాపం నుండి విముక్తి పొందిన కథ. ఒకసారి ఒక రాజు భూమిని తవ్వేటప్పుడు అనుకోకుండా నాగదేవత పుట్ట ధ్వంసమైంది. నాగదేవత కోపంతో ఆ రాజుకు శాపం ఇచ్చింది. తర్వాత రాజు పశ్చాత్తాపంతో కార్తీక మాస నవమి రోజున తులసి చెట్టు వద్ద దీపం వెలిగించి నాగదేవతలకు పూజ చేశాడు. ఆ రాత్రి నాగదేవత కలలో వచ్చి, నీ భక్తి నన్ను కదిలించింది, నీ వంశం సురక్షితమని వరమిచ్చాడు. ఫలితం: నాగదోషం తొలగిపోతుంది, పుత్రలాభం, ఆరోగ్యం లభిస్తాయి, పితృశాంతి కలుగుతుంది.
10వ రోజు దశమి ధర్మదేవత పూజ. సత్యం, ధర్మం పాటించే వారికి ఈరోజు అపారమైన పుణ్యం లభిస్తుంది. పూజా విధానం: శివుని ఆలయంలో దీపం వెలిగించాలి. ధర్మదేవతకు నైవేద్యంగా పాలు, పండ్లు, గోధుమలు సమర్పించాలి. ఓం ధర్మాయ నమః జపం చేయాలి. ధర్మం కాపాడిన రాజు కథ. ఒకప్పుడు సత్యవ్రతుడు అనే రాజు ఉండేవాడు. తన రాజ్యంలో ఎవరికీ అన్యాయం జరగనీయడు. ఒకరోజు ఆయన రాజభవన్లో ఒక పాపిష్టి దొంగ దొరికాడు. దొంగను శిక్షించబోతూ రాజు ఒక్క క్షణం ఆలోచించాడు. దేవుడా, నేను కోపంతో శిక్షిస్తున్నానా లేక ధర్మం కోసం చేస్తున్నానా అని ఆలోచిస్తుండగా శివుడు ప్రత్యక్షమై, నీవు ధర్మం కోసం చేసిన ప్రతి చర్య నా పూజ లాంటిదే అని రాజును ఆశీర్వదించాడు. ఆ రోజుని దశమి అని పిలుస్తూ ధర్మపాలనకు గుర్తుగా పూజ చేస్తారు. ఫలితం: ధర్మపాలనలో స్థిరత్వం, న్యాయం, జ్ఞానం పెరుగుతాయి. దుష్ప్రవర్తన తొలగిపోతుంది. 11వ రోజు ఏకాదశి ఉపవాసం మరియు విష్ణు పూజ. ఏకాదశి ఉపవాసం శివునికి, విష్ణువుకి ప్రీతికరమైనది. ఈరోజు ఉపవాసం ఉంటే పాపాలు తొలగిపోతాయి. పూజా విధానం: నీరు తప్ప మరేమీ తినకూడదు. విష్ణుమూర్తి, తులసి, శివుడు ముగ్గురిని స్మరించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ మరియు ఓం నమ శివాయ మంత్రాలు జపించాలి. ఏకాదశ వ్రత మహిమ కథ. ఒకప్పుడు మూర అనే రాక్షసుడు దేవతలను భయపెట్టాడు. విష్ణుమూర్తి యుద్ధంలో అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఆయన కేశాల నుండి ప్రకాశమైన దేవి ఉద్భవించింది. ఆమె ఏకాదశి. ఆమె మూర రాక్షసుణ్ణి సంవరించింది. విష్ణువు సంతోషించి, నీ పేరు మీద ఓ రోజు ఉండాలి, నీ పూజ చేసిన వారికి పాపాలు ఉండవు అని వరమిచ్చాడు. ఫలితం: పాప విమోచనం, ఆత్మశుద్ధి, విష్ణు కృప మరియు శివుని కృప లభిస్తుంది. 12వ రోజు ద్వాదశి తులసి వివాహం. తులసీదేవి శాలగ్రామ స్వామితో వివాహం జరిగిందని ఈ రోజును పూజిస్తారు. పూజా విధానం: తులసి మొక్కను పూలమాలతో అలంకరించాలి. శాలగ్రామం లేదా విష్ణు విగ్రహాన్ని పక్కన ఉంచి పూజ చేయాలి. ఓం తులసి దైవే నమః మరియు ఓం వాసుదేవాయ నమః అని జపించాలి. తులసి వివాహం కథ. పురాణాల ప్రకారం శంఖచూడుడి మరణం తర్వాత తులసీదేవి బాధతో విష్ణువును ప్రార్థించింది. విష్ణువు ఆమెను సాంత్వనపరుస్తూ, నీ భక్తి నా హృదయంలో స్థిరంగా ఉంది, నిన్ను శాలగ్రామం రూపంలో వివాహం చేసుకుంటాను అని అన్నాడు. అదే రోజు ద్వాదశి. ఆ రోజే తులసి వివాహం జరిగింది. ఫలితం: దాంపత్య సౌఖ్యం, సంతాన సాఫల్యం, కుటుంబంలో ఆనందం, శాంతి కలుగుతాయి. 13వ రోజు త్రయోదశి దామోదర పూజ, దీపదానం. ఈరోజు దామోదర పూజ చేస్తారు. శ్రీ విష్ణువు తల్లి యశోద చేత కట్టబడ్డ రోజు. దీపదానం ఈరోజు అత్యంత శ్రేష్టం. పూజా విధానం: ఇంటి ముందు లేదా ఆలయంలో దీపాలు వెలిగించాలి. శివుడు, విష్ణువు, తులసి ఈ ముగ్గురికి పూజలు చేయాలి. ఓం దామోదరాయ నమః మంత్రంతో పూజ చేయాలి. దామోదరుడి కట్టుబాటు కథ.
భాగవతంలో చెప్పబడినట్టు యశోదమ్మ శ్రీకృష్ణుణ్ణి వెంబడించి పట్టుకొని తాడు కట్టి శిక్షించింది. ఎందుకంటే కృష్ణుడు వెన్న తింటున్నాడని. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ, అమ్మా, నీ ప్రేమ బంధమే నాకు ఇష్టం. ఈరోజు భక్తులందరికీ పాప విమోచనం కలిగిస్తాను అని అన్నాడు. అప్పటి నుంచి ఆ రోజును దామోదర ద్వాదశి లేదా త్రయోదశి అంటారు. ఫలితం: భక్తి బంధం బలపడుతుంది, శాంతి సంతోషం లభిస్తాయి, పాప విమోచనం కలుగుతుంది. 14వ రోజు చతుర్దశి, నరక చతుర్దశి, చిన్న దీపావళి. ఈ రోజు నరకాసురుని సంహరించిన రోజు. శివుడు, కృష్ణుడు కలిసి దాన్ని రాక్షస నాశన రోజుగా ప్రకటించారు. పూజా విధానం: ఉదయం లేవగానే నువ్వుల నూనెతో స్నానం చేయాలి. దీపం వెలిగించి ఇంటి చుట్టూ చీకట్లను తొలగించాలి. ఓం నమ శివాయ మరియు ఓం శ్రీకృష్ణాయ నమః జపం చేయాలి. నరకాసుర వధ కథ. భూమిదేవి కుమారుడు నరకాసురుడు పాప కార్యాలు చేస్తూ భూమిని బాధపెట్టాడు. దేవతలు శివుడు, విష్ణువును ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధంలో శివుడి ఆశీర్వాదంతో నరకాసురుని సంహరించాడు. ఆ రోజు నరక చతుర్దశి. ఆ రోజు దీపం వెలిగించడం ద్వారా పాపాలు నశిస్తాయి. ఆత్మలో జ్ఞానదీపం వెలుగుతుంది. ఫలితం: పాప విమోచనం, శత్రునాశనం, ఆరోగ్యం, ధన సమృద్ధి కలుగుతాయి. 15వ రోజు పౌర్ణమి, దీపావళి, లక్ష్మీ పూజ దినం. ఈరోజు దీపావళి పౌర్ణమి లక్ష్మీదేవిని పూజించే అత్యంత పవిత్రమైన రోజు. భగవతి లక్ష్మీ భక్తుల ఇళ్లలో ప్రవేశించి ధన సమృద్ధి, సౌభాగ్యం ప్రసాదిస్తుంది. పూజా విధానం: సాయంత్రం స్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. ఇంటిని దీపాలతో అలంకరించాలి. లక్ష్మీదేవికి పాలు, బెల్లం, పాయసం, పాలు సమర్పించి పూజ చేయాలి. ఓం మహాలక్ష్మియే నమః అని మంత్రం 108 సార్లు జపించాలి. రాత్రంతా దీపం వెలిగించి ఉంచితే మహాపుణ్యం. లక్ష్మీదేవి అవతారం కథ. ఒకసారి దేవతలు, అసురులు కలిసి క్షీరసాగర మదనం చేశారు. అప్పుడు ఆ సముద్రం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆమె చేతిలో కమలం, హస్తంలో ధన సంపద ప్రకాశమానంగా కనిపించింది. దేవతలు ఆమెను సంపద తల్లి అని పిలిచారు. ఆమె విష్ణువును భర్తగా అంగీకరించింది. అప్పటి నుండి ఆమె శ్రీ మహాలక్ష్మిగా ప్రపంచమంతా పూజించబడుతుంది. దీపావళి రోజున ఆమె భక్తుల ఇళ్లలో ప్రవేశించి పాపాలను తొలగించి ఆనందాన్ని పంచుతుంది. ఫలితం: ధన సమృద్ధి, ఐశ్వర్యం లభిస్తుంది. దురదృష్టం తొలగిపోతుంది. ఇంట్లో శాంతి, సౌఖ్యం నెలకొంటుంది. 16వ రోజు ప్రథమ అష్టాక్షరి వ్రతం. ఈరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అష్టాక్షర మంత్రం జపం చేయడం ద్వారా పాప విమోచనం కలుగుతుంది. శివుడు కూడా ఈ మంత్రాన్ని గౌరవిస్తాడు. పూజా విధానం: విష్ణువుకు పాలు, పుష్పాలు సమర్పించి పూజ చేయాలి. అష్టాక్షర మంత్రం 108 సార్లు జపించాలి. తులసి దీపం వెలిగించాలి. అష్టాక్షర మహిమ కథ. ఒకసారి నారద మహర్షి విష్ణువును, భగవంతుడా, మానవులు కష్టాలను ఎలా దాటగలరు అని అడిగాడు. దానికి విష్ణువు అష్టాక్షర మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ జపం చేస్తే వారు ఎటువంటి కష్టాలనైనా జయిస్తారు. ఆ మంత్రం పాపాల సముద్రాన్ని తొలగిస్తుంది. అందుకే ఈ రోజున ఆ మంత్రం జపించడం ఎంతో పవిత్రం అని చెప్తాడు.
అందుకే ఈ రోజున ఆ మంత్రం జపించడం ఎంతో పవిత్రం. ఫలితం: మానసిక శాంతి, భక్తి జ్ఞానం పెరుగుతాయి, పాప విమోచనం కలుగుతుంది. 17వ రోజు ద్వితీయ గంగాధర పూజ. ఈ రోజు శివుడు గంగను తన జటాజూటంలో ధరించిన రోజు. అందుకే ఈ రోజును గంగాధర పూజా దినం అంటారు. పూజా ఫలితం: శివలింగానికి పాలు, గంగాజలం లేదా సాధారణ నీటితో అభిషేకం చేయాలి. ఓం గంగాధరాయ నమః మంత్రంతో పూజ చేయాలి. దీపం వెలిగించి బిల్వదళం సమర్పించాలి. గంగాధారణం కథ. భగీరథ మహర్షి తపస్సు చేసి గంగాదేవిని భూమిపైకి తీసుకొచ్చాడు. కానీ గంగ యొక్క వేగం భూమిని చిన్నాభిన్నం చేసింది. అది చూసి దేవతలు భయపడ్డారు. అప్పుడు శివుడు తన జటాలతో గంగాకు అడ్డుకట్ట వేసి భూమిపై మృదుగా ప్రవహించేటట్లు చేశాడు. దాంతో శివుడు గంగాధరుడు అని బిరుదు పొందాడు. ఫలితం: పితృశాంతి కలుగుతుంది, పాప విమోచనం కలుగుతుంది, కుటుంబానికి ఆరోగ్యం, శాంతి లభిస్తుంది. 18వ రోజు తృతీయ రుద్రవ్రతం. ఈ రోజు రుద్రుణ్ణి ఆరాధిస్తారు. శివుడు త్రిపురాసుర సంహారానికి సిద్ధమైన రోజు. పూజా విధానం: ఓం నమ శివాయ మంత్రంతో రుద్రాభిషేకం చేయాలి. పాలు, చందనం, బెల్లంతో శివలింగానికి పూజ చేయాలి. దీపం వెలిగించి రాత్రి భక్తితో జాగరణ చేయాలి. రుద్రుని శాంతి పరీక్షా కథ. ఒకసారి బ్రహ్మదేవుడు శివుడితో, భగవంతుడా, భక్తుల పాపాలను నీవు ఎందుకు భరిస్తావు అని అడుగుతాడు. అప్పుడు శివుడు నవ్వుతూ, నేను రుద్రుడిని, నా రుద్రత పాపాన్ని దహిస్తుంది. ఎవరైనా రుద్రాభిషేకం చేస్తే వారి హృదయంలోని అజ్ఞానం కూడా దహనం అవుతుంది అని అన్నాడు. ఫలితం: శివకృప కలుగుతుంది, పాప విమోచనం కలుగుతుంది, ఆత్మశుద్ధి అవుతుంది. 19వ రోజు చతుర్థి త్రిపుర సంహారం. ఈ రోజు త్రిపురాసుర సంహారం జరిగింది. శివుడు తన పాశుపతాస్త్రంతో త్రిపురాసురుని నాశనం చేశాడు. దీన్ని త్రిపురార్చన అంటారు. పూజా విధానం: శివలింగానికి బెల్లం నీటితో అభిషేకం చేయాలి. ఓం త్రిపురాంతరాయ నమః అనే మంత్రం జపించాలి. దీపం వెలిగించి ఆరతి చూపాలి. త్రిపురాసురుని నాశనం కథ. త్రిపురాసురుడు బ్రహ్మదేవుని వరంతో 3 పట్టణాలు నిర్మించుకున్నాడు. ఒకటి భూమిపై, రెండు ఆకాశంలో, మూడవది పాతాళంలో. తన అహంకారంతో దేవతలను వేధించసాగాడు. అప్పుడు దేవతలు శివుణ్ణి ప్రార్థించారు. శివుడు రుద్రరూపం ధరించి 3 పట్టణాలను ఒక్క బాణంతో ధ్వంసం చేశాడు. అతను దుష్టశక్తులపై దయ చూపి భక్తిలో స్థిరంగా ఉంటేనే రక్షణ అని ఉపదేశించాడు. ఫలితం: అహంకారం నశిస్తుంది, పాపాలు తొలగిపోతాయి, ధర్మబుద్ధి కలుగుతుంది. 20వ రోజు పంచమి వనభోజనం. కార్తీక మాసంలో వనభోజనం చేయడం చాలా పవిత్రం. వనంలో దీపం వెలిగించి శివుణ్ణి స్మరించడం పుణ్యప్రదం. పూజా విధానం: వనంలో లేదా తోటలో పూజ స్థలం ఏర్పరిచి దీపం వెలిగించాలి. శివునికి పుష్పాలు, పండ్లు సమర్పించి పూజ చేయాలి. భోజనం ముందు ఓం నమ శివాయ జపం చేయాలి. వనభోజన శివభక్తుల కథ.
ఒకసారి ఋషులు వనంలో భోజనం చేసి శివుని స్మరించారు. ఆ సమయంలో శివుడు భిక్షాటన రూపంలో వచ్చి వారి వద్ద భోజనం స్వీకరించాడు. ఋషులు సంతోషించి వనంలో చేసిన పూజ భగవంతుడు స్వయంగా స్వీకరిస్తాడు అని గ్రహించారు. అప్పటి నుండి కార్తీక మాస వనభోజనం ఆచారం ఏర్పడింది. ఫలితం: శివ సాన్నిధ్యం లభిస్తుంది, సత్సంగం లభిస్తుంది, కుటుంబ ఐక్యత పెరుగుతుంది. 21వ రోజు షష్ఠి కార్తీక దీపధారణ వ్రతం. ఈ రోజు నుండి దీపధారణ వ్రతం ముగింపు దశలోకి వస్తుంది. రాత్రి దీపం వెలిగిస్తే ఆ దీప ప్రభతో పాపాలు నశిస్తాయి. పూజా విధానం: తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. శివలింగానికి పాలు, చందనంతో అభిషేకం చేయాలి. ఓం దీపప్రదాయ నమః మంత్రం జపించాలి. దీపధారణ మహిమ కథ. ఒకసారి ఒక గిరిజన స్త్రీ శివాలయం పక్కన చిన్న దీపం వెలిగించింది. ఆమెకు తెలియదు అది కార్తీక మాసం చివరి వారమని. ఆ రాత్రి శివుడు ప్రత్యక్షమై, నీ దీపం నా హృదయాన్ని కదిలించింది, నీ పాపాలు నశిస్తాయి, నీకు స్వర్గలోకం లభిస్తుంది అని ఆశీర్వదించాడు. ఫలితం: దీపధారణ వల్ల జన్మ జన్మాంతర పాపాలు తొలగుతాయి, సౌఖ్యం ఐశ్వర్యం లభిస్తుంది. 22వ రోజు సప్తమి కార్తీక మంగళవారం సౌభాగ్య దినం. ఈరోజు స్త్రీలు సౌభాగ్య దీపం వెలిగిస్తే దాంపత్య సుఖం, దీర్ఘాయుష్షు లభిస్తాయి. పూజా విధానం: ఉదయం స్నానం చేసి శివపార్వతుల పూజ చేయాలి. దీపం వెలిగించి ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రం జపించాలి. భర్త కోసం దీపం వెలిగించడం పవిత్రం. సావిత్రి సత్యవాన్ కథ. సావిత్రి అనే భక్తురాలు తన భర్త సత్యవాన్ ప్రాణం యముడు తీసుకుపోతున్నప్పుడు యముని వెంట వెళ్ళింది. తన భక్తితో యముని మనస్సును మార్చి తన భర్తను తిరిగి పొందింది. శివుడు ఆమె భక్తిని పొగిడాడు. ఆ భక్తిని స్మరించేందుకు స్త్రీలు ఈరోజు దీపం వెలిగిస్తారు. ఫలితం: దాంపత్య సౌఖ్యం, దీర్ఘాయుష్షు కలుగుతుంది, సౌభాగ్యం స్థిరంగా ఉంటుంది. 23వ రోజు అష్టమి స్కంద పూజ. ఈరోజు కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తే సర్వదోషాలు తొలగుతాయి. శివపార్వతుల కుమారుడైన కార్తికేయుడు ఈ మాసానికి ప్రధాన దేవుడు. పూజా విధానం: ఉదయం స్నానం చేసి ఓం సుబ్రహ్మణ్యాయ నమః మంత్రంతో పూజ ప్రారంభించాలి. పాలు, తేనె, పుష్పాలు సమర్పించాలి. రాత్రి దీపం వెలిగించి శ్రీ కార్తికేయ అష్టకం చదవాలి. తారకాసురుని వధ కథ. ఒకసారి తారకాసురుడు దేవతలను జయించి లోకమంతా వేధించాడు. అప్పుడు దేవతలు శివుణ్ణి ప్రార్థించారు. శివుడు తన కుమారుడైన స్కందుణ్ణి యుద్ధానికి పంపాడు. స్కందుడు తన శక్తివంతమైన కేటా యుద్ధంతో తారకాసురుని సంహరించాడు. దాంతో ప్రపంచం మళ్లీ శాంతిని పొందింది. అప్పటి నుంచి కార్తీక మాసం అష్టమిని స్కంద పూజగా జరుపుకుంటారు. ఫలితం: శత్రు నివారణ జరుగుతుంది, కుటుంబం రక్షణ పెరుగుతుంది, ధైర్యం, శక్తి పెరుగుతాయి. 24వ రోజు నవమి అనంత పూజ. ఈరోజు అనంత వ్రతం చేయడం ద్వారా జీవితంలో నిలకడ, ఐశ్వర్యం, శాంతి లభిస్తుంది. పూజా విధానం: విష్ణువు రూపంలో అనంత దేవుడికి పూజ చేయాలి. పసుపు తాడుకు పూసి చేతికి కట్టాలి. ఓం అనంతాయ నమః అని మంత్రం జపించాలి. శ్రీకృష్ణుడు చెప్పిన అనంత వ్రతం కథ. ఒకసారి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో అనంత వ్రతం చేసిన వారు తమ పాపాల నుండి విముక్తి పొందుతారు అని చెప్తాడు.
అనంతుడు అనగా విశ్వాన్ని పట్టి ఉంచిన శక్తి. అనంత వ్రతం చేయడం వల్ల జీవితంలో కష్టాలు తొలగి సుఖశాంతులు లభిస్తాయి. ఫలితం సుదీర్ఘ ఆయుష్ లభిస్తుంది. కుటుంబం శాంతి, ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. 25వ రోజు దశమి సత్యనారాయణ వ్రతం. ఈ రోజున సత్యనారాయణ వ్రతం చేయడం ద్వారా సర్వపాప విమోచనం కలుగుతుంది. పూజా విధానం: కలపతో మండపం ఏర్పాటు చేసి సత్యనారాయణ స్వామిని స్థాపించాలి. పంచామృతాభిషేకం చేయాలి. పూజ అనంతరం సత్యనారాయణ కథ వినాలి. సత్యనారాయణ స్వామి కథ. ఒకసారి నారదుడు విష్ణువును అడిగాడు, ప్రజలు పాపాల నుండి ఎలా బయటపడతారు అని. విష్ణువు నారదునితో, నా సత్యరూపమైన సత్యనారాయణ వ్రతం చేయాలి. ఇది భక్తితో చేసిన వారికి అశేష సౌఖ్యాలు ఇస్తుంది. ఒక వ్యాపారి ఈ వ్రతం చేసి తను కోల్పోయిన సౌభాగ్యాన్ని తిరిగి పొందాడు. అందుకే ఈ వ్రతం ప్రతి కార్తీక మాసంలో చేయడం శ్రేయస్కరం అని చెప్తాడు. ఫలితం దారిద్ర్యం తొలగిపోతుంది, వ్యాపార కుటుంబ విజయాలు లభిస్తాయి. 26వ రోజు ఏకాదశి ఉత్థాన ఏకాదశి. ఈ రోజు విష్ణువు నిద్ర నుండి లేచిన రోజు. దీన్ని ఉత్థాన ఏకాదశి అంటారు. పూజా విధానం: ఉపవాసం చేయాలి. తులసి చెట్టు వద్ద దీపం వెలిగించి ఓం నమో నారాయణ మంత్రం జపించాలి. రాత్రంతా జాగరణ చేయాలి. విష్ణు ఉత్థానం కథ. ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున విష్ణువు నిద్రలోకి వెళ్ళి కార్తీక శుక్ల ఏకాదశి రోజున మేల్కొంటాడు. అందుకే ఈ రోజును ఉత్థాన ఏకాదశి అని అంటారు. ఈ రోజున పూజ చేసిన వారికి 4 నెలల పుణ్యం ఒకే రోజున లభిస్తుంది. ఫలితం పాప విమోచనం కలుగుతుంది, ఆధ్యాత్మిక చైతన్యం పెరుగుతుంది. 27వ రోజు ద్వాదశి తులసి వివాహం. తులసిదేవికి శ్రీకృష్ణునితో వివాహమైన రోజు. పూజా విధానం: తులసి చెట్టుకు స్నానం చేయించి పూలు పుష్పమాలలు అలంకరించాలి. తులసిని శంఖచక్రాలతో కూడిన విష్ణుతో కలిపి వివాహ పూజ చేయాలి. దీపం వెలిగించి తులసి పూజ కథ వినాలి. తులసి వివాహం కథ. తులసీదేవి గత జన్మలో వృంద అని పిలువబడిన స్త్రీ. తన భర్త శంఖచూడు మృతి తర్వాత తులసి విష్ణువును సంప్రాప్తించి దేవతగా రూపాంతరం చెందింది. విష్ణువు ఆమెకు నువ్వు నా హృదయంలో నివసిస్తావు, నీ పూజ నా పూజే అవుతుంది అని వరమిచ్చాడు. తద్వారా తులసి వివాహం ఆచారం ఏర్పడింది. ఫలితం దాంపత్యం, సౌఖ్యం, కుటుంబ ఐశ్వర్యం కలుగుతాయి. సౌభాగ్యం స్థిరంగా ఉంటుంది. 28వ రోజు త్రయోదశి దీపధారణ ముగింపు. ఈ రోజు కార్తీక దీపధారణ వ్రతం ముగుస్తుంది. ఇది దీపోత్సవ సమాప్తి రోజు. పూజా విధానం: తులసి చెట్టు వద్ద దీపం వెలిగించి చివరి దీపార్చన చేయాలి. ఓం దీపప్రదాయ నమః మంత్రం జపించాలి. పాప క్షమాపణ ప్రార్థన చేయాలి. దీప ప్రభావం కథ. ఒకసారి నారదుడు శివుణ్ణి దీపధారణ వల్ల ఏమి వస్తుంది అని అడిగాడు. అప్పుడు శివుడు నవ్వుతూ, దీపం నా రూపం, దీపం వెలిగించేవారు ఆత్మజ్ఞానాన్ని పొందుతారు, అది పాపాలను దహిస్తుంది అని చెప్తాడు. ఫలితం దీపధారణ ఫలితంతో పాప విమోచనం, ఆత్మశాంతి జరుగుతుంది.
29వ రోజు చతుర్దశి కార్తీక శివరాత్రి. ఈరోజు కార్తీక శివరాత్రి శివుని ఆరాధనకు అత్యంత పవిత్రమైన రాత్రి. పూజా విధానం: రాత్రంతా జాగరణ చేసి ఓం నమ శివాయ జపం చేయాలి. శివలింగానికి పాలు, నీరు, తేనెతో అభిషేకం చేయాలి. దీపం వెలిగించి హారతి ఇవ్వాలి. శివపార్వతుల కలయిక కథ. ఈ రాత్రి పార్వతీదేవి తపస్సుతో శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటుంది. వారి వివాహం జరుగుతుంది. ఆ రాత్రి శివుడు భక్తుల ప్రార్థనలు స్వీకరిస్తాడని పౌరాణిక విశ్వాసం. ఫలితం: దాంపత్య సౌఖ్యం కలుగుతుంది, శివ సాన్నిధ్యం లభిస్తుంది, పాప విమోచనం జరుగుతుంది. 30వ రోజు పౌర్ణమి కార్తీక పౌర్ణమి. ఇది కార్తీక మాసానికి సమాప్తి దినం. అత్యంత పవిత్రమైన పౌర్ణమి, దీపోత్సవం ముగింపు రోజు. పూజా విధానం: గంగా స్నానం లేదా తులసి స్నానం చేయాలి. శివ విష్ణువుల యుగల పూజ చేయాలి. దీపాలు వెలిగించి పౌర్ణమి రాత్రి జాగరణ చేయాలి. కార్తీక మాసం సమాప్తి కథ. ఒకసారి దేవతలందరూ శివుణ్ణి, భగవంతుడా, ఏ మాసం ఎక్కువ పుణ్యం ఇస్తుంది అని అడిగారు. దానికి శివుడు, కార్తీక మాసంలో చేసిన ఒక దీపదానం 1,00,000 దీపాల ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో వెలిగించిన ఒక దీపం 1,00,000 దీపాల ఫలితం ఇస్తుంది అని చెప్తాడు. ఈ మాస పౌర్ణమి రోజున నన్ను స్మరించిన వారు మోక్షం పొందుతారు అని చెప్తాడు. ఫలితం: మోక్షప్రాప్తి కలుగుతుంది, దారిద్ర్యం తొలగిపోతుంది, జీవన చీకట్లు తొలగి జ్ఞానదీపం వెలుగుతుంది. ఈ విధంగా కార్తీక మాసం 30 రోజులు 30 కథలు పూర్ణక్రమం పూర్తయింది. ఇది వినేవారికి, చదివేవారికి, పూజ చేసేవారికి అశేష పుణ్యం, శాంతి, ఐశ్వర్యం, భక్తి ప్రసాదిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ వస్తుంది, నొక్కండి. నోటిఫికేషన్ ఆల్ సెట్ చేసుకోండి.